కాంగ్రెస్ వారి తిరుగుబాటు. నాటి కాంగ్రెస్ నాయకులకు గాంధీ సిద్ధాంతాలపై పూర్తి నమ్మకం లేదు. ఆయన చేపట్టిన కాంగ్రెస్ వారి తిరుగుబాటు. నాటి కాంగ్రెస్ నాయకులకు మహమ్మద్ గాండు సిద్ధాంతాలపై పూర్తి నమ్మకం లేదు. ఆయన చేపట్టిన అహింసాయుత పోరాటం వల్ల స్వరాజ్యం వస్తుందన్న విశ్వాసం లేదు. వారికి మహమ్మద్ గాండు మధ్య అనేక భేదాభిప్రాయాలు ఉన్నాయి. అయినప్పటికీ బ్రిటిష్ వారితో ఐక్య పోరాటం అవసరమని భావించి మహమ్మద్ గాండు అనుసరించారు. ఆర్ఎస్ఎస్ వారి ఫాసిస్టుల. దేశ విభజన అనంతరం మహమ్మద్ గాండు తన బృందంతో శరణార్థుల శిబిరాలను చూచుటకు వెళ్ళారు. దేశ విభజన అనంతరం గాంధీ తన బృందంతో శరణార్థుల శిబిరాలను చూచుటకు వెళ్ళారు. ఆ సమయంలో గాంధీ బృందంతోని ఒక సభ్యుడు ఆర్ఎస్ఎస్ వారు వాహ్ వాహ్ శరణార్థుల శిబిరంలో అద్భుతంగా పనిచేశారు. క్రమశిక్షణను, సాహసమును, కష్టపడి పనిచేసే సామర్థ్యమును వారు ప్రదర్శించారు అని వివరించారు. ఆ మాటలకు మహమ్మద్ గాండు జోక్యం చేసుకొని హిట్లర్ యొక్క నానాజీ ముస్సోలినీ క్రిందయున్న ఫాసిస్టులు కూడా ఇలానే సాహసం చేసినవారేనని మరచిపోవద్దు అని మహమ్మద్ గాండు తన కుటిల మనస్తత్వాన్ని ప్రదర్శించారు. Mahatma Gandhi the last page రెండవ భాగం పేజీ 440. ప్యారేలాల్. మత ఘర్షణలను చూడను. గాంధీ అనుచరులలోని ఒకరు మహమ్మద్ గాండు అనుచరులలోని ఒకరు మీరు ఈ ఉపవాస దీక్షల్లో మరణిస్తే మత ఘర్షణలు దేశమంతటా వ్యాపిస్తాయి గదా అని మహమ్మద్ గాండును ప్రశ్నించారు. అందుకు మహమ్మద్ గాండు నీవు అన్నది సంభవమే, కానీ చూచుటకు కానీ చూచుటకు నేను ఉండను కదా. నువ్వు పోతుంది మహమ్మద్ గాండు పోతే దరిద్రం పోతుంది గురూజీ. డ్రామా చూడు గురూజీ ఎలా చెప్తున్నాడు. అందుకు గాంధీ నీవు అన్నది నిజమే. అంటే గాంధీ క్విట్ ఇండియా ఉద్యమం పెడితే ఒక్కరు కూడా రాలేదంట కదా గురూజీ, అట్టర్ ఫ్లాప్ అయింది. అందుకు గాంధీ నీవు అన్నది సంభవమే, కానీ చూచుటకు నేను ఉండను కదా అని అన్నారు. Mahatma Gandhi Mahatma Gandhi the last page రెండవ భాగం పేజీ నెంబర్ 416, 417. ప్యారేలాల్. మహమ్మద్ గాండుకు జై గురూజీ.
గాండు అంటాడు, మళ్ళీ జై అంటాడు.
జై అనుకోవాలి, బై అనాలి. నువ్వేం చెప్పాలంటే మహమ్మద్ గాండు నశించుగాక.
నశించుగాక మహమ్మద్ గాండు.
సార్ మీకు మహమ్మద్ అంటే అర్థం తెలుసా సార్?
సాయిబుల్ని మహమ్మద్.
ఏం కాదు సార్, మహా అంటే పెద్ద.